జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో ఇంకొక వానర వీరుడేమో సుగ్రీవుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. పాతయిష్యామి అహం గిరీన్, హో సుగ్రీవా, నేనొక్కడినే ఈ భూమండలము మీద ఉన్నటువంటి పర్వతాలన్నింటినీ కూడా చూర్ణము చూర్ణము చేయగలను. ఇంకొక వానర వీరుడేమో సుగ్రీవుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. హో సుగ్రీవా, ధరణీం దారయిష్యామి, భూమినంతటిని కూడా చీల్చగలిగినంతటి శక్తి నాలో ఉంది. ఇంకొక వానర వీరుడేమో సుగ్రీవా, క్షోభయిష్యామి సాగరాన్, సముద్రాలన్నింటినీ అల్లకల్లోలము చేయగలిగినంతటి శక్తి నాలో ఉంది. ఇంకొక వీరుడేమో అహం యోజన సంఖ్యాయాః ప్లవితాన్, ఓ సుగ్రీవా, 100 యోజనాల దూరము ఒక్కసారిగా దూకగలిగిన శక్తి నాలో ఉంది. ఇంకొక వీరుడేమో శతం సమధికం అహం, నేను 100కు పైగా దూకగలను. ఈ రకంగా ఒక్కొక్క వీరుడు సుగ్రీవుడితో శ్రీరామచంద్రుడి ఎదురుగా సీతమ్మను వెతికి తీసుకొని రావటములో వారి వారి ఉత్సాహాన్ని చూపిస్తూ ఇంకొక వీరుడు అంటూ ఉన్నాడు, హో సుగ్రీవా, భూమి మీద కానీ, సముద్రములో కానీ, కొండల్లో కానీ, వనాల్లో కానీ, పాతాళములో కానీ, అంతరిక్షములో కానీ నా వేగాన్ని అడ్డుకునేటటువంటి వారు ఎవ్వరూ లేరు. అంత గొప్ప వేగవంతుడిని నేను అంటూ వానర వీరులంతా చాలా ఉత్సాహంగా మాట్లాడుతూ సుగ్రీవుడి దగ్గర నుండి సైన్యమంతా కూడా బయలుదేరి వెళ్ళిపోయింది. ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత శ్రీరామచంద్రుడు సుగ్రీవుడిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. హో సుగ్రీవా, కథం భవాన్ విజానీతే సర్వం వై మండలం భువః. ఈ భూమండలమంతా కూడా నీకెట్లా తెలిసింది సుగ్రీవా? ఇన్ని వివరాలు నీకెట్లా తెలిసాయి సుగ్రీవా అంటూ రామచంద్రుడు అడగగానే సుగ్రీవుడు చాలా వినయంగా శ్రీరామచంద్రుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. హో రామా, నేను నువ్వు అడిగిన ప్రశ్నకు సర్వం ఆఖ్యాస్యే విస్తరేణ నరర్షభ, సవిస్తరంగా సమాధానం చెబుతాను. హో రామా, ఇంతకు ముందు దుందుభి అనేటటువంటి దానవుడు దున్నపోతు రూపములో, మహిషము రూపములో వచ్చి వాలితో యుద్ధం చేయడానికి వచ్చి వాలికి భయపడి పారిపోతూ ఉంటే వాలి ఆ దానవుడిని తరుముకుంటూ వెళ్ళాడు. అట్లా తరుముతూ ఉంటే ఆ మహిష రూపములో ఉన్నటువంటి దుందుభి అనే దానవుడు మలయ పర్వతము మీద ఉన్నటువంటి గుహలోనికి వెళ్ళాడు.
ఆ వెనకనే వాలి కూడా ఆ గుహలోనికి వెళ్ళాడు. వాలి నాతో చెప్పాడు, సుగ్రీవా ఇక్కడే ఉండు, గుహద్వారము దగ్గరే ఉండు అని చెప్పాడు కనుక మా అన్న వాలి చెప్పినట్టుగానే నేను ఆ గుహ ద్వారము దగ్గర వినయంగా కాపలా ఉన్నాను. ఒక సంవత్సరం గడిచింది రామా. సంవత్సరము పాటు వాలి వెనక్కి తిరిగి రాలేదు, గుహలో నుండి వెలుపలికి రాలేదు. ఇక ఆ తర్వాత గుహ అంతా రక్త ప్రవాహముతో నిండిపోయింది. నేను ఆ రక్త ప్రవాహము చూసి నా అన్నకు ఆపద కలిగిందేమో అని చాలా శోకించి, ఇక మా అన్న చనిపోయాడు అని అక్కడ ఉన్నటువంటి సూచనల ప్రకారము నిశ్చయము చేసుకొని అన్నను సంహరించినటువంటి ఆ మహిషము, ఆ దానవుడు దుందుభి గుహ నుండి వెలుపలికి రాకుండా అక్కడే ఉండి ఆ గుహలోనే ఆ మహిషము నశించిపోవాలి అనేటటువంటి నిర్ణయము చేసుకొని ఒక పెద్ద రాతిని ఆ గుహద్వారము దగ్గర అడ్డముగా పెట్టాను. ఆ దుందుభి గుహలోనే ఉండిపోవాలి అనేటటువంటి నిర్ణయంతో అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడికి జరిగినదంతా తెలియచేస్తూ ఉన్నాడు. రామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.